ఎవరి వసంతు? proddatur పోలీసుల స్వాధీనంలో ఉంటే స్వాధీన పోలీసులు కొంతమేరకు అనుమాతుల మీద ఏదో కొంత ఏదో కొడితే ఏదైనా తెలుస్తుంది అనే ఉద్దేశంతో కొంత కొట్టేదానికి వాళ్ళు భయపెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈడెవడు ఇతను? ఎవరు ఇతను? ఏ ఊరు వాడు? ఏ ప్రాంతం వాడు? ఎవరికి సంబంధించిన వాడు? అతను తుపాకీ గురిపెట్టి కాలుస్తానడము, పోయి కొట్టడము, కాలుతో తన్నడము, చేతులతో తన్నడము, ఈ మాదిరిగా మానవత్వం లేకుండా ప్రవర్తించే ఈడు ఎవరు అని తేల్చాల్సిన బాధ్యత proddatur పోలీసుల మీద, డిఎస్పీ మీద ఉంది. వాళ్ళ ఇష్టమా? ఇదేమన్నా పోలీసు రాజ్యమా? ఏం తప్పులు చేసినా వాళ్ళే ఊరికనే ఉండాలన్నా? పోలీస్ సబ్ డివిజన్ అధికారి ఏం చేస్తాను? ఇంత హింసాత్మక సంఘటనలు, హింసాత్మకమైన సంఘటనలు, దుర్మార్గపు చర్యలు జరుగుతూ ఉంటే proddatur లో ఏం చేస్తుంది? ఆయమ్మ ఊర్లో ఉంది. ఈ నేను చెప్పే వ్యక్తి ముందు రోజు డిఎస్పీ ఆఫీసులో మూడు నాలుగు గంటలు డిఎస్పీ గారితో మాట్లాడాడు. ఇతను వాళ్ళని కిడ్నాప్ చేసేదానికి ముందు రోజు ఇరవయో తారీఖున డిఎస్పీ ఆఫీసులో మాట్లాడినాడు. ఆ అమ్మతో కలిసి అమ్మతో మాట్లాడి, ఎవరితను? మన proddatur కి సంబంధం లేని వ్యక్తి ఎవరు? మన proddatur వాళ్ళని వచ్చి కొట్టేదానికి ఎవరు? కొడతా ఉంటే పోలీసులు నిర్లక్ష్యంగా చూస్తాండి, తుపాకీ గురిపెట్టి కాల్స్తా చంపుతానని మాట్లాడుతా అంటే పోలీసులు ఏం ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఇంత సంఘటన జరుగుతుంటే డిఎస్పీ గారు ఏమి నిమ్మకు నీరెత్తినట్టు నాకు ఏమాత్రం పట్టించుకోకుండా ఈ తనికంటి శ్రీనివాస్ భార్య మూడు గంటలు ఇంటికాడికి పోతే ఇంట్లో ఉండి బయటికి రాదు. ఏమొక డిఎస్పీనా?